ప్రభుత్వ విభాగాల్లో దొంగదారిన ఉద్యోగాలు పొందిన వారంతా వెంటనే రాజీనామా చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు కరీంనగర్లో ఉదయపు నడక కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి జెన్కోలో అక్రమంగా ఉద్యోగం పొందారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇంజనీర్ సరిత విషయంలో ఘాటుగా స్పందించారు ఈ ఆరోపణలతో మాజీ ఎంపీ వినోద్ కుమార్కు ఎలాంటి సంబంధం లేకుంటే పోలీసులకు ఫిర్యాదు చేయాలని సవాల్ విసిరారు భూ ఆక్రమణదారులు కాంగ్రెస్ పాలనకు భయపడాల్సిందేనని హెచ్చరించారు మీద దాడి జరిగితే టీఆర్ఎస్ నాయకుల గుండెల్లో దడగుడుతోంది ఈ ఈరోజు అంత పెద్ద ఎత్తున లక్ష కోట్లు కావచ్చు తొంభై వేల కోట్లు ఖర్చు పెట్టి కట్టిన ప్రాజెక్టు తొమ్మిది నెలలు కూడా ఉపయోగపడకపోతే ఆ ప్రాజెక్టు నాణ్యత మళ్ళీ తిరిగి పునర్మించాలని ఇంజనీర్లు చెప్పిన తర్వాత దాని నిర్మాణానికి సంబంధించిన విషయం మీద విజిలెన్స్తో పాటుగా సిచ్చింజ్తో విచారణ జరుపుతామని ముందే చెప్పినాం దాని ప్రకారంగా విచారణ ఉంది దీనికి విచారణకు సంబంధించి తెలంగాణకు సంబంధించిన ఇంజనీర్లు కావచ్చు ఇతరత్ర ఆ యొక్క ప్రాజెక్టుకి సంబంధించిన తప్పులు అంశాలు ఏమైనా ఉంటే ఆ విజిలెన్స్ అధికారులకు సమాచారం ఏమైనా కూడా కోరుతా ఉన్నా అదేవిధంగా నిన్న మాజీ పార్లమెంట్ సభ్యుడు వినోద్ రావు గారు ఏదో మాట్లాడుతారు బాగా సచీలున్ని నా అంత నీతివంతులు లేడు గొప్ప అనుకుంటున్న నీవు ఒకవేళ నీకు ఆ ఉద్యోగం పొందిన వాళ్ళతో సంబంధం లేకపోతే మీరే స్వచ్ఛందంగా ఒక పోలీస్ కేసు లేదా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి పిటిషన్ ఇవ్వండి అది మీ మేము మేడం పరిశోధదు ఊరికైనా వాళ్ళతో కౌంటర్ కాదు ఈ విధంగా ఉద్యోగం పొందిన వాళ్ళు ఎవరున్నా దొంగదారిన నిరుద్యోగుల జీవితాలతోటి పొట్టలు కొట్టి ఎటువంటి పరీక్షలు కానీ ఎటువంటి పద్ధతి లేకుండా దొంగదారిన నియామక పొందిన వాళ్ళందరినీ వెంటనే ఉద్యోగాలు వదిలిపోండి న్యాయంగా అర్హత ఉండి మీరు కూడా పరీక్ష రాసి ఉద్యోగం పొందితే మాకు అభ్యంతరం లే ఆ విధంగా నిరుద్యోగుల జీవితాలతో చెలగాట మాడదని కోరుతూ అందులో బాగా నీటివంతున్న చెప్పుకునేటువంటి ఈ జిల్లా పది సంవత్సరాలు ఒక ఐదేళ్ళు ఎంపీ ఐదేళ్ళు ప్రణాళిక బోర్డు చైర్మన్ ఏం చేసినా కూడా ప్రజలకు చెప్పాలి మీరు ఎక్కడైనా మీ స్థలాల ఆక్రమణకు గురై ఉంటే లేదా ప్రభుత్వ స్థలాల ఆక్రమణకు గురై ఉంటే వాటన్నిటినీ ప్రభుత్వ అధికారులకు కానీ సమాచారం ఇవ్వండి విజిలెన్స్కి ఇవ్వండి తప్పకుండా వాటన్నిటిని విచారణ జరిపి మీయ్య సొంత స్థలాలైతే బీగివ్వడం ప్రభుత్వ స్థలాలు అయితే ప్రభుత్వం తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటుంది దీని మీద కఠినంగా వివరించబోతున్నాం భూ అక్రమణదారులందరూ కూడా కాంగ్రెస్ పాలనలో భయపడాల్సిందే లేదా ఈ రాష్ట్ర పోవాల్సిందే ఈ జిల్లాలో గత పది సంవత్సరాల్లో జరిగినటువంటి అక్రమాలు తెలుసు ఏ విధంగా అక్రమంగా ఉసుకే రవాణా చేసుకొని ఏ విధంగా ఖాళీ స్థలాలను కొత్త పెట్టి ఒక కార్యాలయాలని ఒక పక్క ఎంఆర్ఓని ఒక పక్క పోలీసు అధికారులను పెట్టి ఏ విధంగా బెదిరించినాయి అన్నీ తెలుసు అటువంటి అన్ని ప్రజలు బాధితులు తప్పకుండా ప్రభుత్వ అధికారులను సంప్రదించి మీ వివరాలు ఇవ్వండి అందుకు సంబంధించిన విచారణ కాపీ కూడా మాకు ఇస్తే మేము కూడా ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మీకు న్యాయం జరిగే విధంగా మేము చెల్లిండి